అటు తప్పుకోండి. మీకు ఈ సోకులేనా? అట్లేవండి.
ఏంటే ఇందాక నుంచి చూస్తున్నాను, తెగ వెతికేస్తున్నావు.
ఇంటి కాగితాలు కనిపించట్లేదండి.
అవ్వా భద్రంగా ఉన్నాయి,
అమ్మా, అవునా? ఎంత భారం తగ్గించారండి. మీరు తీశారా? ఎక్కడ పెట్టారండి?
జాగ్రత్తగానే ఉన్నాయి.
లాకర్లో చూసానే, కనిపించలేదు.
అంతకంటే జాగ్రత్తగా ఉన్నాయి.
అబ్బా, ఎక్కడ పెట్టారో చెప్పండి.
జగనన్న దగ్గర పెట్టాను.
జగనన్న.
జగనన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా పెట్టాడే, వాళ్ళ దగ్గర మన డాక్యుమెంట్లు భద్రంగా ఉంచుతారంట. ఇందాకే వచ్చి డాక్యుమెంట్లు పట్టుకెళ్లారు, నేనే ఇచ్చా.
ఆ బాగానే ఉంది విడ్డూరం. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లు భూ కబ్జా చేసేవాడికెళ్ళి మన భూమి పత్రాలు ఇవ్వడం ఏంటి? నా ఒక్కగానొక్క ఆస్తి, మా పుట్టింటి ఆస్తి, అది కూడా తీసుకెళ్లి వాడి చేతిలో పెట్టారు. వాడు ప్రభుత్వాస్తుల్ని వదలట్లేదు, ఇంకా నా ఆస్తి ఎందుకు వదులుతాడు? అసలు మిమ్మల్ని ఇలా కాదు.
అమ్మా,
ఆ ఏంటి
మీ ల్యాండ్ డాక్యుమెంట్లు ఇచ్చారు కదా,
పొలం కూడా ఉందంట కదండి, దాని డాక్యుమెంట్లు కూడా ఇస్తే పట్టుకెళ్ళిపోతాం.
మేము పట్టుకెళ్ళిపోతాం.
పట్టుకెళ్ళిపోతారా?
మేము పట్టుకెళ్ళిపోతాం.
పట్టుకెళ్ళిపోతాం. అమ్మా.